కాబట్టి ఇటువంటి నమ్మక ద్రోహం చేసేటువంటి నాయకుల్ని ఓడించి చిత్తు చిత్తుగా ఈ గుంతకల్ కాన్స్టిట్యున్సీలో వరద బాధితుల్లాగా వచ్చినటువంటి నాయకుడు గుమ్మనూరు జయరాం, ఆ పక్క అందరూ ఆలూరులో తన్ని తరిమేస్తే ఈడు చేసినటువంటి అఘాయిత్యాల్ని, ఈడు చేసినటువంటి భూదందాలు, ఈడు చేసినటువంటి పేకాట నడిపిన పేకాట క్లబ్బుల్ని ప్రజలు సహించక తన్ని తరిమేస్తే వచ్చి ఈడ పడ్డాడు గుంతకల్లో. ఇటువంటి నాయకుణ్ణి చిత్తు చిత్తుగా ఓడించి, చిత్తు చిత్తుగా ఓడించి మనందరి మనిషి, మంచి మనిషి, సౌమ్యుడైనటువంటి వెంకట్రామరెడ్డి అన్నని గెలిపించి అఖండ మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిపించి ఆయన్ని శాసనసభకు పంపించి, మెజార్టీ ఎక్కువ వస్తే, మీకు ఇంకొకటి చెప్తున్నాం, మెజార్టీ ఎక్కువ వస్తే రేపొద్దున మంత్రి పదవిలో కూడా కూర్చోబెట్టేటువంటి బాధ్యత మీది ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఆయనకి మంత్రి పదవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మంత్రి పదవి వస్తే ఆయన అభివృద్ధి మరింత వేగంగా చేస్తాడనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాను గుర్తుపై ఓటేసి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణను అన్నని, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి అన్నని గెలిపించి అఖండ మెజార్టీతో, మామూలుగా కాదు, అఖండ మెజార్టీతో గెలిపించి, వారిని గెలిపించి జగనన్న గిఫ్ట్గా ఇస్తారని ఆశిస్తూ, మరొక్కసారి మన గుర్తు ఫ్యాన్ గుర్తు. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా రెండు ఓట్లు కూడా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని, అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.